హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో ఎన్నో పోషకాలతో కూడిన హెల్దీ రాజ్మా మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కర్రీ జీరా రైస్లోకి కానీ చపాతీ, పుల్కా, రోటీ ఇలా ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో మరి ఫ్రెండ్స్, లేట్ చేయకుండా టేస్టీ టేస్టీగా ఈ రాజ్మా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా రాజ్మా గింజల్ని వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి నిండా మునిగేంత వరకు వాటర్ వేసుకొని కనీసం ఒక ఎనిమిది గంటలైనా నాననివ్వాలండి. లేదు మీకు తొందరగా నానాలనుకుంటే గోరువెచ్చని నీళ్ళను వేసుకొని నానబెట్టుకోండి. ఇక్కడ నేను ఎనిమిది గంటల తర్వాత మనకి రాజ్మా అనేది ఇలా చక్కగా నానేయండి. ఇప్పుడు వాటర్తో సహా వీటన్నిటిని కూడా ఒక కుక్కర్ గిన్నెలోకి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మరొక కప్పు దాకా వాటర్ వేసుకొని నెక్స్ట్ ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, నెక్స్ట్ ఇందులోకి రెండు మూడు లవంగ మొగ్గలు, చిన్నది దాల్చిన చెక్క, ఒక రెండు యాలక్కాయలు, చిన్నది బిర్యానీ ఆకు వేసుకొని కుక్కర్ గిన్నె మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. చూడండి, మూడు విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి రాజ్మా అనేది ఇలా చక్కగా ఉడుకుతుందండి. ఒకవేళ మీకు ఉడకలేదనుకోండి, నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. నెక్స్ట్ ఈ కర్రీలోకి మసాలా పేస్ట్ కోసం ఒక మిక్సీ జార్లోకి నాలుగైదు పచ్చిమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే చిన్నవి రెండు మూడు అల్లం ముక్కల్ని వేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకోండి. ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకొని కర్రీ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఒక పావు కప్పు దాకా సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్ మీద మెత్తబడే వరకు మగ్గించుకోండి. ఇలా మగ్గించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి టమాటా పేస్ట్ను వేసుకున్నానండి. ఇక్కడ నేను మీడియం సైజుగా ఉండే మూడు టమాటాలని మిక్సీ పట్టి వేసాను. ఇలా టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి, అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు ఈ మసాలాలన్నీ మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయిపోయే వరకు వేపుకోండి.
చూడండి, ఒక నిమిషం ఫ్రై చేసుకున్నట్లయితే మనకి ఇలా చక్కగా ఫ్రై అవుతుందండి. అప్పుడే మనకి కూర అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట. నెక్స్ట్ ఇందులోకి మనం ఉడికించుకున్నటువంటి రాజ్మాని వాటర్తో సహా వేసుకొని నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న కప్పు దాకా వాటర్ వేస్తున్నానండి. మీకు గ్రేవీ ఎంత కావాలనుకుంటారో దానికి సరిపడ వాటర్ వేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ ప్యాన్ పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోండి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి కర్రీ అనేది చక్కగా ఉడికి ఇలా ఆయిల్ పైకి సపరేట్ అవుతుందన్నమాట. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే డెలీషియస్ rajma masala curry తయారైందండి. ఈ కర్రీలోకి నేను బెస్ట్ కాంబినేషన్గా జీరా రైస్ని కూడా చేశానండి. ఈ రెసిపీ కూడా ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ జీరా రైస్ రెసిపీని కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అంతే అండి, చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే రాజ్మా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందనేది నాతో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.